అది నిజం కాబట్టి ఏంటి సార్ అది నీకు ఏళ్ళు వచ్చే వరకు అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలు అయిపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళమేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ చూసి భరించలేక నీ భార్య తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక రమణి ఇదయ్యా రామ్ ప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు కులాసయనా నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ శుక్రమహాదేశ ప్రారంభం అవబోతుంది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే విధి మరి ఇప్పుడు బిల్ల నుంచి బీట్ బీత్ కానిస్టబుల్ వరకు అందరికి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం పెట్టుకుంటారు కదా ఏది ఎస్ఐ మనకి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వింటారు చాలా బాగుంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు గురూజీ ఏమీ చెయ్యి వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటా అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం ఏంటి గురుజీ ఏంట్రా ఇంత నుంచి మీకు ఎదుగుతున్నారా ఇక్కడేం చేస్తున్నారు మన టైం బాగుందిరా ఎవడన్నా అప్పిస్తానా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు గురుజీ చూసారా చదువులో చెప్పింది నిజమే మరి శుక్రమాదే మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం నమస్తే అయినా నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టు ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే శర్మ ఫ్రెండ్స్ నమస్కారం నేను చెప్పేనా భగవంత్ గారు ఆహా దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపిచదే మీకు అబ్బలే కామెడీ ఫీలో అలా ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతారు వీటి వీటెంత హోటల్ అంటాడు బాబే అని ఫీల్ అవుతున్నాడు అంత మిస్టర్ ఉంటారు సార్ అంటే ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా ఏ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఇదే ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా

అదే జేసీ గారు టోబులు పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నిటిలోనే ఉంటాయి వాటిలో కూడా ఉంటాయి వాచ్మెన్ మేనే ఉద్యోగం కావాలా మీరు అనే జాబ్ లేండి సార్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం రాదు వాళ్ళు కడతారులే ఇంతకి మీకు జిఎం కావాలన్నా ఏ జిఎం కావాలన్నా పిలుస్తున్నాడు చూడు జిఎం అనేది ఎలా ఉంటుందంట ఏ జీఎం అంటే వెంటనే పెద్దగా ఉంది ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్నాను నువ్వు మీద అడుగుతా జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ మీద కూచండి మాకు జీఎం ఏ కావాలి సరే కాని భగవాన్ జీ ఈ ఉద్యోగాలకి టోపీలు పెడితే వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా అయితే నాకు జింక్లో నాకు స్కీల్ ప్లేట్లేదు నాకు బంకులో గానీ కన్ఫ్యూజ్ చేయగా నేను అందరికి ఒక చోట ఇప్పించాను సార్ కలిసి పని చేస్తే జీతం ఎంతండి థర్టీ థౌజండ్ ఎంటెన్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒక్కనేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ సిఎఫ్ నువ్వు చేస్తావా భగవాన్ జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళు ఆ కారం తీసుకుంటా మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటారు మాకంత పొజిషన్ లేదండి బాబు ఓ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమంటే చాలు నేను నమ్మనరా డబ్బుల విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఇంకేం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ పోస్టమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు సి ఎఫ్ లు డిఎఫ్ లు బిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకే సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఈ రోజుల్లో కూడా ఇక్కడ హావ్ హెల్త్ ఏంటండి వాడైనా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షలు పోస్ట్ చదివించారు అమ్మ నువ్లేని పోని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వర్ష కనాలి ఒక పాటికి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుందన్నాడు కానీ అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మ నాకు ఉద్యోగం రాగానే మేము షిఫ్ట్ శిల్పైన నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అదేకండి సరలే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నాకు ఎనక్ హోండా అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లో ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడా తనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మద్దరిద్దరూ మీకు తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అగోల్సివరా తొందరగా రా ఆయన కోపం వస్తుంది భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వరావు గారు ఎందుకో భరించలేను అది నా బలహీన ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్టర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక్కడ నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఉన్నారా ఎవరు భగవాన్ గారు ఎవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి నేను మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సిన నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇదే మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం నీ భగవాన్ ట్వంటీ మా బాబుకి ఇన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టిమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ తక్కువ తక్కువే నా గోల్ చెలుగు లాగేస్తాడు అరే కోపర్ కన్ రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ చేయాలి అవును సార్ గ్రేట్ మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్ పాస్ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రై ఈ పరీక్షల్లో సమాధానాలు సమాధానాలని లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీ తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబి సిడి లో వస్తే అస్సలు అయిపోతావని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రాబడి స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవో ఆంజనేయ స్వామి నెక్స్ట్ పొలిటిషియల్ వాజ్పే ఏబి సిడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు ఏసుకో నీకు ఇష్టం క్రికెట్ ఎవరు మిస్టర్ డిపెండ్ అప్పుడు అడెవడురా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శన వద్దు ద్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు బాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డి లో డీటెయిల్స్ వద్దు అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏడ్యూల్ బాగా బట్టి బట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుగుదాం అయినా గురువారం పాటు గుడి మెట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం చేద్దాం మిగిలిన ఆయన కూడా ఏదో పని ఉన్నారు కదా వెళ్ళిపోతున్నారు మేము నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కదా మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తాం వస్తా అరే పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు నమ్మలేకపోతున్నా నా తండ్రి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నానా నోరు తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా నాకేం కొత్త కదమ్మా నువ్వు బెటవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పేదానే నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశం అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిప్పుడు స్వామి